దాంట్లో 2వ తేదీ నుంచి నమోదు చేసుకుంటారు. 2వ తేదీ వెళ్ళు అక్కడికి. సరేనా? బాగున్నాడు స్వామి. ఏమైంది? ఆ? ఏం బాలేదు? ఆ? ఏం బాలేదు స్వామి? ఏం బాలేదు? డాక్టర్ కూర్చుంటుంది. ఎవరైనా మీ పిల్లలు వాళ్ళు ఉన్నారా? అయ్యయ్యో, ఏడవకండి. ఉన్నారా? తీసుకురా. నువ్వు సామాన్లతో కూడా రా, నేను డాక్టర్ చూపిస్తా, సరేనా? బాధపడకండి. గారు 100 రోజుల్లో ఏమేం చేస్తారు అన్ని తెలుసు కదా. పెన్షన్ 4,000 ఇస్తున్నారు, 7,000 ఇస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా కూడా అన్ని ఇస్తారు మనకి. రేపు దీపావళి నుంచి దీపం పథకం కింద సిలిండర్, రోడ్లు, కాలువలు అన్ని కూడా ఒక్కొక్కటి వాళ్ళు చేసుకుంటా ఉంటారు. సరేనా?
భయ్యా, మరీ కెమెరాలు పైకి.
మీకు నచ్చిందా? ప్రభుత్వం నచ్చిందా? నచ్చిందా? ఇదేనా? కొత్త పెన్షన్ రాస్తారు, రాయించుకోండి, తప్పకుండా వస్తుంది. సరేనా? ప్రభుత్వం నచ్చిందా మీకు? మంచి ప్రభుత్వం. మీకు ఇంకా కూడా రేపు రాబోయే రోజుల్లో దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. దాని తర్వాత మనకి నవంబర్ డిసెంబర్ నుంచి మీకు ఫ్రీ బస్సు ఇస్తాము. ఆర్టీసీ బస్సు ఇవన్నీ కూడా వస్తాయి. అన్ని మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కాబట్టి అన్ని ఇస్తాము. ఆ, ఇస్తాం, ఇస్తాం.
ఓకే.
బాగున్నారా? ఏమైనా మీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? సంతోషమైన ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేది. నాలుగు బాగా పనిచేస్తాడు మీకు.
ఆ మాట అడగండి. పోయిన వాళ్ళంతా ఆ మాట అడగండి. ఖచ్చితంగా అడగాలి మీరు ఆ మాట.
పక్క జరగండి, పక్క జరగండి.
శదానాం బుద్ధిదూషణం అజ్ఞాయతి బ్రాహ్మణ
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీమతి vemireddy Prashanthi Reddy గారు, కోవూరు ఎమ్మెల్యే గారిని వేదిక నుంచి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సీనియర్ నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారిని, శివరామకృష్ణారెడ్డి గారిని, ఎంపీటీసీలు, సర్పంచులు శ్రీనివాసులు గారు, మోహన్ గారు, janasena నాయకులు.
ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో "ఇది మంచి ప్రభుత్వం" అని చెప్పి మనతో చేతులు కలిపిన బుచ్చిరెడ్డిపాలెం నగర చైర్పర్సన్, కొత్తగా మాతో చేతులు కలిపిన కౌన్సిలర్లకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఎలాగైతే chandrababunaidu గారు "ఇది మంచి ప్రభుత్వం" అని ఈ 100 రోజుల్లో మనకందరికీ మార్గదర్శనం అయ్యారో, అదే విధంగా మనము 20 వార్డుల మెంబర్లు కానీ, ఇన్ఛార్జీలు కానీ, కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్మన్ గారు కానీ అందరూ కలిసి కట్టుగా ఈ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అధికారులతో కూడా కలిసి దీన్ని ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని, ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఇది మంచి ప్రభుత్వం, గతంలో జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోయే మాదిర మీరందరూ కూడా మాకు తోడ్పడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వెంటనే ఎన్నో సమస్యలు చెప్పారు. కొన్ని మనకి కావాల్సిన అభివృద్ధి పనులు చెప్పారు, అవి ఓకే, నేను అక్కడికక్కడే మన కమిషనర్ గారికి చెప్పాను, అండ్ ఆఫీసర్స్ ఉంటే వాళ్ళకి చెప్పాను. అవన్నీ మన చేతుల్లో ఉన్నాయి, మనం నిమిషాల మీద చేసుకోవచ్చు. కాకపోతే ఒకటి రెండు పనులు పెద్దవైతే మనకి నిధులు వచ్చిన తర్వాత చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలని ఇబ్బంది పెట్టే పనులు మాత్రం ఎవరు చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎక్కడైనా కూడా, ఏ ఊర్లో అయినా కానీ, ఏ వార్డులో అయినా కానీ ప్రజలు ప్రశాంతంగా ఉండగలగాలి. అప్పుడే అది మంచి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ ఆ ప్రభుత్వం కోసం నాతో కలిసి పనిచేయాలని ఇక్కడున్న కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరందరూ కలిసి ఉంటే మన ఊర్లో మనకి ఏం కావాలో చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, వివాద రహిత కోవూరు నియోజకవర్గం మీకందరికీ నేను 5 సంవత్సరాలు అయ్యే లోపల మీకు అంకితం చేస్తానని చెప్పి. అది నిజం కావాలంటే మీరందరూ నాతో కలిసి పనిచేయాలి. మీ అందరికీ, ఎందుకంటే నాకు తెలిసి ఈ రోజు ఇక్కడ చాలా మంది నాతో ఎలక్షన్ నుంచి ఇప్పటి వరకు కలిసి నడిచిన వాళ్ళు కాకుండా ఇంకా కొత్త వాళ్ళు కూడా మాతో కలిసి నడవడానికి వచ్చారు. కాబట్టి మీ అందరూ కూడా నా వాళ్ళే అని చెప్పి భావించి నేను మీకు ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా మీకు ఏ సమస్య ఉన్నా సరే, ఎప్పుడైనా సరే మీ నాయకుల దగ్గరికి వెళ్ళండి. నాయకులు మీకు అందుబాటులో లేకపోతే, ఆ పని మీకు జరగకపోతే నా దగ్గరికి రండి, సమస్యలతో రాండి, నేను అవి తీరుస్తాను. అంతేగాని నా దగ్గరికి అమ్మా మేము మట్టి తీసుకోవాలి, గ్రావెల్ తీసుకోవాలి, ఇసుక తీసుకోవాలి, దానికి ఎక్కడ దారి కనిపిస్తుంది మాత్రం నా దగ్గరికి రావద్దు. అది నేను మరీ మరీ పత్రికా ముఖంగా చాలాసార్లు నేను చెప్తున్నాను. ఎవరు కానీ నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరు కానీ అటువంటి పనుల్లో పాల్పడద్దు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవకాశం వస్తుంది. మనం తప్పకుండా కార్యకర్తల్ని మర్చిపోయే సమస్య లేదు, నాయకుల్ని మర్చిపోయే సమస్య లేదు. తప్పకుండా వాళ్ళకి నేను
సరైన సహాయం ప్రభుత్వం ద్వారా నేను జరిపిస్తాను. అంతేగాని మనం ఇటువంటి ఇల్లీగల్ పనులు మాత్రం మనకొద్దు. అదేవిధంగా ఇప్పుడే ఒక ఆమె చెప్పింది, మా పక్కన స్థలం ఆక్రమించారమ్మా, వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పి. ఇలాంటి పనులు కూడా ఇక్కడ ఏమీ జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను అధికారుల్ని, అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని కూడా కోరుతున్నాను. నేనైతే ఎప్పుడు కూడా ఏ అధికారికి కూడా, ఏ నాయకుడికి కూడా, ఏ కార్యకర్తకు కూడా మీరు తప్పు చేయండి అని నేను ఎంకరేజ్ చేయను. వాళ్ళు నా మీద చెప్పినా అది కరెక్ట్ కాదు. కాబట్టి మీరందరూ కూడా బుచ్చిరెడ్డిపాలెంలో అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మనము ఈ 100 రోజులు ఎంత ప్రశాంతంగా ఉన్నామో మీ అందరికీ తెలుసు. దానికి మన నాయకులు నారా chandrababunaidu గారు ఎంత సమర్థమైన ముఖ్యమంత్రో మీకందరికీ తెలుసు. ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, సమపాళ్లలో మనకి ఇవ్వగల సమర్థవంతమైన నాయకులు. ఎంతో సంక్షోభం ఉన్నా కూడా, నిధులు లేకపోయినా కూడా మనం అధికారంలోకి రాగానే 1వ తేదీకంతా ఆయన చెప్పినట్టు 7,000 పెన్షన్ ఇచ్చారు. ఈ రోజుకి నెల నెల 1వ తేదీ 4,000 పెన్షన్ అవ్వాతాతలకు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అధికారులు, నాయకులు కలిసి ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏ ఊరికైతే నాయకులు వెళ్తున్నారో, అధికారులు వెళ్తున్నారో అక్కడ ఆ కాలనీస్ లో, ఆ ఊర్లో ఉన్న సమస్యలు మనకి ఈజీగా తెలుస్తున్నాయి. ఆ సమస్యల్ని ప్రతి నాయకుడు, ప్రతి అధికారి అక్కడికక్కడే పరిష్కరించాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకున్నాను. పరిష్కరించడానికి సాయశక్తులా ప్రయత్నించండి. అలా కాకపోతే ఇంకో వారంలో ప్రయత్నం చేయండి. కాబట్టి ఇటువంటి ముఖ్యమంత్రితో మనం కలిసి పని చేయడం అనేది నిజంగా మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మీ అందరికి కూడా మీ నమ్మకాన్ని chandrababunaidu గారు వమ్ము చేయరు. ఎన్నికల అప్పుడు చేసిన ప్రతి హామీని మనం నిదానంగా నెరవేర్చుకుంటాం. మన సూపర్ 6 పథకాలు అయితేనేమి ఇవన్నీ కూడా మనం నిదానంగా నెరవేర్చుకుంటాం. ఇప్పుడు పెన్షన్ ఇచ్చారు. అదే విధంగా మనకి రాబోయే రోజుల్లో దీపావళికి దీపం, మహిళలకు అందరికీ శుభవార్త. ఆ రోజు నేను చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఇప్పుడు దీపావళికి మనకందరికీ ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నారు. నవంబర్ డిసెంబర్లలో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా మనం జరుపుకోబోతున్నాము. ఇవన్నీ కూడా అదే రాబోయే రోజుల్లో అభివృద్ధి పదంలో మనము నడవబోతున్నాము. ఏ రకంగా అంటే మనకి ఇల్లు, ఇళ్ల స్థలాలు, డ్రైనేజ్ సిస్టము, మనకి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనము కావాలనుకుంటున్నామో, ఎంతో మంది చౌటి కాలువల గురించి ఇప్పుడు కూడా చెప్పారు నాకు. సో అవన్నీ కూడా మనం జరుపుకుంటాం. ఇప్పుడు వరకు గత ప్రభుత్వంలో ఖాళీ ఖజానాతో మన పంచాయతీ నిధులన్నీ దోచేసుకొని ఒక్క రూపాయి కూడా లేకుండా నానా తంటాలు పడ్డాం. ఇప్పుడు 15 ఫైనాన్స్ ద్వారా మనకి కొంత డబ్బు వస్తూ ఉంది. అదే విధంగా మన బుచ్చిరెడ్డిపాలెంకి ఆల్రెడీ మనకి నుడా నుంచి కూడా కొంచెం డబ్బులు వస్తున్నాయి. ఇవన్నీ పెట్టుకొని మనము రాబోయే రోజుల్లో ఈ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని అభివృద్ధి పదంలో తీసుకుపోతామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను చేస్తున్నాను. సామాన్యుడు సైతం ప్రశంసించేలాగా chandrababunaidu గారు ఈ 100 రోజులు ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఎందుకంటే మనకి మొన్న విజయవాడలో వచ్చిన వరదలు ఎగ్జాంపుల్, ఆయన ప్రజల కన్నీళ్ళు ఎలా తుడిచారో మీరందరూ చూశారు. అదే విధంగా ఎమ్మెల్యేలని, మినిస్టర్ని అందరినీ పరుగులు పెట్టించారు. ఆ వరదలు వారం రోజుల లోపల మనుషులందరూ హ్యాపీగా ఉండేదానికి. కాబట్టి ఇలాంటి ముఖ్యమంత్రి మనకి రాబోయే ఇప్పుడు జరిగింది 100 రోజులే, జరగాల్సింది ఇంకా చాలా రోజులు ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో chandrababunaidu గారి తరఫున మీకు ఇచ్చిన మాటలన్నీ మేము తప్పకుండా నిలబెట్టుకుంటాము. ఎవరు కూడా తొందరపడొద్దు, ఏంటి ఇంకా మనకి ఇంకా జరగలేదని. మనము మొదలు పెట్టింది ఖాళీ ఖజానాతో కాబట్టి అన్ని ప్లాన్ చేసుకొని మనమంతా ఒకటొకటి మనము చేసుకుంటామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. ఆయన అదే విధంగా మనకి మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతాన్నారు, అదే విధంగా పెట్టారు. 16,437 ఉపాధ్యాయ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేసి చదువుకున్న యువత పాలిట ఉపాధి కల్పించారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో 5 ఏళ్లకు సరిపడా అభివృద్ధి కార్యక్రమాలు మనము మన ప్రభుత్వం పునాదులు వేసుకోబోతూ ఉంది. సో మీరందరూ కూడా దానికోసం ఎదురు చూడాలని చెప్పి, మనమంతా ఓపికగా చూడాలని చెప్పి మీకు అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు సంతోషించదగ్గ విషయం ఏంటంటే మనకు అన్నా క్యాంటీన్ శాంక్షన్ అయింది. త్వరలో మనం అన్నా క్యాంటీన్ బుచ్చిరెడ్డిపాలెంలో మనం ఓపెన్ చేసుకోబోతున్నాము. కాబట్టి అది ఎంత మహత్తర కార్యక్రమం అంటే ఎంతమందో పక్కన ఊర్ల నుంచి పనుల కోసం ఇక్కడికి వచ్చి వాళ్ళకి తినడానికి ఏ హోటల్కో పోతే ఎంతో డబ్బులు అడుగుతారు. కానీ 5 రూపాయలకి నేను కూడా ఒక అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాను నెల్లూరులో. 5 రూపాయలకి అక్కడ పెట్టిన భోజనం చూస్తే నిజంగా కడుపు నిండిపోయింది. అంత మంచి భోజనం అంత బాగా అందిస్తున్నారు. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమం రాబోయే రోజుల్లో మనం బుచ్చిరెడ్డిపాలెంలో కూడా హాస్పిటల్ ఎదురుగా గల స్థలంలో మనం ఓపెన్ చేసుకోబోతున్నాము. ఇక్కడ ఇంకొక గొప్ప విషయం, మాకందరికీ ఎంతో ముఖ్యుడైన ఎంతో గొప్ప నాయకుడు, కార్యకర్త అయిన పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ గా తాళ్ళస్వామి అన్నకి ఈ రోజే ఇవ్వడం జరిగింది. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అన్న. అందరికీ ధన్యవాదాలు. నేను మిమ్మల్ని అందరినీ కోరుకున్నట్టు నాతో కలిసి మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని బాగుపరచడానికి అందరూ కలిసి నాతో నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పదే పదే నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అందరికీ ఒక విన్నపం అమ్మ, ఇక్కడికి ఇప్పుడు యాక్చువల్గా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇందుకూరుపేట, తర్వాత కొడవలూరు అయిపోయింది. ఇక బుచ్చిరెడ్డిపాలెంకి క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు రాబోతుంది. మీరందరూ కూడా ఎక్కడ పెట్టబోతున్నారు సార్ అది? ఇక్కడ బిఎల్ఎన్ఆర్ హై స్కూల్లో ఆ బస్సు పార్కింగ్ చేయబడుతుంది. మీరందరూ కూడా వెళ్ళి అక్కడ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. ఎవరు దానికి భయపడాల్సిన పని లేదు. ఏఎన్ఎంని ఇక్కడ మిగతా వర్కర్స్ అందరినీ కూడా నేను కోరుతున్నాను, అందరికీ అవేర్నెస్ కలిగించి తీసుకెళ్లి క్యాన్సర్ బస్ లో వాళ్ళకి టెస్టులు చేయించాలని, 35 సంవత్సరాలు పైబడిన మహిళలందరూ చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ పురుషులు కూడా ఓరల్ క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవచ్చు. ఇది జస్ట్ స్క్రీనింగ్ టెస్టే. దీంట్లో మనకి ఏమన్నా ఇంకా ఎక్కువ టెస్టులు చేయించుకోవాలంటే స్విమ్స్ హాస్పిటల్ పంపించి ఆరోగ్యశ్రీ కింద, ప్రాణదాన ట్రస్ట్ కింద వాళ్ళే మళ్ళీ మనకి టెస్టులు చేస్తారు. కాబట్టి ఎవరు కూడా భయపడకుండా అందరూ వెళ్ళి టెస్టులు చేయించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. కొన్ని రోజులు ఆగారంటే మనకి ఇంటి స్థలాలు వస్తాయి, సరేనా? లేదు, ఇంకో కొన్ని రోజులకి ఇంటి స్థలాలన్నీ అలాట్ చేస్తారు. వచ్చినప్పుడు మీ పేర్లు తప్పకుండా ఎన్రోల్ చేసుకుంటారు. చూడు, రెండో తేదీ కొత్త పెన్షన్లు ఎన్రోల్ చేసుకుంటారు. మీరందరూ మీ దగ్గరలో ఉన్న సచివాలయంతో, మీ లోకల్ నాయకుడితో కలిసిపోయి ఎన్రోల్ చేసుకోండి. సరేనా?